హాయ్ అందరికీ. ఇవైతే గనక చూడడానికి చాలా బాగున్నాయి కదా. వీటి గురించి మీలో ఎవరికైనా తెలిస్తే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి ఇడ్లీ పెట్టుకునేటువంటి ప్లేట్లట. ఇది శిశు కంపెనీ వారిదండి. మనము మామూలుగా ఇడ్లీ పెట్టేటప్పుడు ఆయిల్ రాసి పెడతాం కదా, దీనికైతే అలా ఏం అవసరం లేదట. మంచిగా వాష్ చేసి ఇలా పెట్టేసుకొని పిండిని అయితే అప్లై చేసుకోవాలి. ఇడ్లీ అయితే అంటుకోకుండా చాలా బాగా వస్తుందంటండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చూడాలి ఎలా ఉండేది. ఇలా పెట్టేసుకొని ఇంకా ఇడ్లీ అయిన తర్వాత అయితే ఇలా వేడి వేడిగా అయితే పక్కకు తీసాను. ఇవి ప్లాస్టిక్ కాదండి, కరిగిపోతాయి అనుకున్నాను నేను ప్లాస్టిక్ ఏమో అని ఫస్ట్. ఇవి వచ్చేసి ఇసుకతో తయారవుతాయంట, సిలికాను. అవి కరిగిపోవు. డైరెక్ట్ స్టవ్ మీద పెట్టకుండా ఇలా పెడితే కనుక కరిగండి. చాలా అంటుకోకుండా చాలా బాగా నీట్గా అయితే వచ్చాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి, వేడి వేడి పొగలైనా కూడా నీట్గా వచ్చేసింది అంటుకోకుండా. చాలా బాగుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి.